నగరంలోని నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ కె తిలక్ రెడ్డి విచ్చేసి మూవన్నల జెండాలు ఎగురువేసి వందన సమర్పణ చేశారు ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎందరో త్యాగతరుడ పలమే స్వాతంత్ర దినోత్సవం అన్నారు నేటి యువత వారిని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని సూచించారు Let's begin with this memorable celebration with great enthusiasm and patriotic spirit. Every year on fifteenth of August, we remember the day in nineteen forty seven when our nation freedom. This day reminds us of a journey from struggle to triumph and inspiration. flag salute order now let us all stand in attention and sing our national anthem with pride and respect నగరంలోని నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ఆంబరాన్నంటాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ కె తిలక్రెడ్డి విచ్చేసి మువైన్నల జెండాలు ఎగురు వేసి వందన సమర్పణ చేశారు ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎందరో త్యాగతరుడ పలమే స్వాతంత్ర దినోత్సవం అన్నారు నేటి యువత వారిని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని సూచించారు I feel very much honored uh, for inviting me as a chief guest uh, to this event uh, our 79th independence day uh, for 79th independence day celebrations actually uh, it feels great to remember all our freedom fighters sacrificed their lives to achieve uh, this uh, freedom for us so it's a good opportunity for us all to remember and uh, cherish and uh, do for, uh, to motivate every child to give something ఫర్ దిస్ కంట్రీ సో దట్ విల్ బి వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ ఇన్ ద వరల్డ్ ఛానల్ నైన్ ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ వర్ధమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు ఛానల్ నైన్ మేనేజింగ్ డైరెక్టర్ జైరాజ్ ఆధ్వర్యంలో ఛానల్ నైన్ మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ మెట్టుకూరు ధనుంజయ్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్